అలాంటి దాంట్లో ఈరోజు మన నర్సయ్య గారు ఖచ్చితంగా ఆయన ఇచ్చిన పేరును ఆయన సద్వినియోగం చేసుకొని ఈరోజు ఇలా భవనాన్ని ఈరోజు ఆయన నిర్మించగలిగామంటే ఆయనకి జీవితాంతం గుర్తుండే రకరకాల ప్రజలు కూడా గుర్తుపెట్టుకునే విధంగా నర్సయ్య గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇందాక మన మేయర్ గారు చెప్తున్నారు, ప్రతి కార్పొరేషన్ మీటింగ్లో కూడా మాకు అంబేద్కర్ భవన్ ఉంది, మంచిగా రాదు, లేకపోతే స్లాబ్ ఉంది, కిటికీలు ఉన్నాయి. ఏదో విధంగా నేను వచ్చినప్పటి నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. ఏదో విధంగా ఇక్కడ ఉండే డివిజన్లో ఉండే సమస్యల మీద కూడా ఎప్పుడు కూడా మాట్లాడతా, దానికి మంచినీళ్ళు కానీ, డ్రైన్లు కానీ, ఏదో విధంగా రోడ్డు కానీ, ఇట్లాంటివన్నీ కూడా నర్సయ్య గారు చేసింది మాత్రం ఖచ్చితంగా ఈ ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన రేపు కార్పొరేటర్ ఇప్పుడు అయిపోతుంది, ఇంకా మార్చిలో అయిపోతుంది. అయిపోయినా చిరస్థాయిగా నర్సయ్య గారి టైంలో ఇది కట్టారు అనేది మాత్రం ఈ 10 డివిజన్ ప్రజలందరూ మాత్రం గుర్తుపెట్టుకోవాలని కూడా ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. మనకేంటంటే ఒక విజన్ ఉండాలి ఏదైనా కూడా. ఎందుకంటే 3.25 ఎకరాల్లో నేను చూస్తే చాలా సంతోషం వేసింది. టౌన్లో కూడా ఇంత పెద్దది ఇంత బాగుండే వస్తుండేది లేదు. అక్కడ టౌన్లో కూడా అంబేద్కర్ భవన్ కూడా 2 కోట్లు పెట్టి మన టైంలోనే ఆ రోజు ఇవన్నీ కూడా చేశాం. అంబేద్కర్ భవన్ అటువైపు బాగాలేకపోతే కూడా ఈరోజు దానికంటే రీతిలో ఎంతో పెద్దదిగా ఎంతో చక్కగా మన డివిజన్కి ఈరోజు దాన్ని తీసుకొచ్చి పేద పేదలు ఈరోజు పెళ్లి చేసుకోవాలంటే రోడ్ల మీద భోజనాలు కానీ, లేకపోతే వర్షం పడితే ఇబ్బందులు కానీ ఇలాంటివన్నీ లేకుండా శుభ్రంగా భోజనాలు చేసుకోవచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఒక మీటింగ్ పెట్టుకోవచ్చు. అన్ని రకాల ఏ ఉన్నా కూడా అన్నీ కూడా చేసుకునే అవకాశంతో ఈరోజు ఒక మంచి భవనం మన దగ్గర ఏర్పాటు చాలా సంతోషం అని చెప్పుకోవడానికి అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మేము మొన్న ప్రతి డివిజన్లో కూడా ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కావాలి అనేది మనం కూడా వెళ్తున్నాం. మనకి ఎక్కడైతే ప్లేస్ ఉన్నాయో డివిజన్లో అన్ని డివిజన్స్లో కూడా చిన్న కమ్యూనిటీ హాల్, ఎందుకంటే పేద ప్రజలు ఒక బర్త్డే ఫంక్షన్ చేసుకొని, ఒక పెళ్లి చేసుకొని, లేకపోతే 10 మంది కూర్చొని మాట్లాడుకోవడానికి అన్నిటికీ అవకాశాలు ఉండేట్టుగా అన్ని డివిజన్స్లో మొదలు పెడుతున్నాం. అన్ని డివిజన్స్లో కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి కోటి రూపాయలు పెట్టేది కాదు, సింపుల్గా చేసుకొని ఒక 20 లక్షలు పెట్టి చేసే విధంగా అన్ని డివిజన్స్లో కమ్యూనిటీ హాల్ కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ డివిజన్లో ఒకసారి మనం గుర్తు చేసుకుంటే 14, 19లోనే అన్ని సిమెంట్ రోడ్లు వేసాం.
అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ అనేది ఇంక 10వ డివిజన్కి, 9వ డివిజన్కి తాగడానికి నీళ్లు కూడా లేకపోతే ఆ రోజు అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఈరోజు ఇంటింటికి కుళాయి వేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చింది కూడా మన ప్రభుత్వం కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. దాన్ని ఉపయోగపూర్వకంగానే అప్పుడు ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు ఉండేటప్పుడు ప్రత్యేకించి ఒక sc కాలనీలో ప్రోగ్రామ్ అన్నప్పుడు ఆయన తీసుకొచ్చి ఒక పెద్ద ప్రోగ్రామ్ కూడా మన కాలనీలోనే ఆ రోజు పెట్టడం జరిగిందని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేసాం, అందరం కూడా ఉపయోగపడే కార్యక్రమాలు కూడా మనం చేస్తా ఉన్నాం. ఇంకా కూడా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. కొప్పూరు రోడ్డు కూడా మెయిన్ రోడ్డు కూడా ట్రైన్ 2 రోడ్లు ట్రైన్ వేస్తా ఉన్నారు, ఇటుపక్క ట్రైన్ కూడా వేయాలి. అదేవిధంగా మెయిన్ రోడ్డు కూడా ఇప్పుడు 1,70 లక్షలతో అది కూడా శాంక్షన్ అయింది. అది కూడా తొందరలోనే మొదలు పెడితే మనకు కొప్పూరులో ఆ గుంటలు అనేది లేకుండా ఫ్లైఓవర్ దాని నుంచి మీకు కొప్పూరు దాకా మంచి రోడ్డు కూడా అయిపోతుంది తొందరలోనే. అది కూడా అయిపోతే మనకి ఇంకా కూడా బాగుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఏరియాకి నీళ్ళు ఇచ్చి, రోడ్లు వచ్చి, కరెంట్ వచ్చి, సెంటర్ డివైడర్లు వచ్చి, ఇవన్నీ వచ్చిన తర్వాతే ఇక్కడ మార్కెట్ ఇవాళ ఎంత పెరుగుతుంది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఎప్పుడైతే మనం అవకాశాలు ఇస్తామో, ఎప్పుడైతే మనకి ప్లేస్ మనకు కావాల్సిన పబ్లిక్ కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తామో ఆటోమేటిక్గా అక్కడికి దూరానికి వచ్చి అపార్ట్మెంట్లు కానీ లేకపోతే ఏదైనా కట్టుకోవడానికి కానీ రేట్లు పెరగడానికి కానీ ఇవన్నీ కూడా కారణాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా 14 ముందు ఇక్కడ ఏదైనా ఒక ఇల్లు ఉన్నాయేమో, మీరు ఫ్లైఓవర్ తర్వాత ఒక్కటన్నా ఏదైనా ఇల్లు ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి. ఆ కాలనీ తప్పితే రైట్ సైడ్ ఎక్కడ కూడా అపార్ట్మెంట్లు కానీ లేఅవుట్లు కానీ ఎక్కడా లేవు. ఆ తర్వాత ఇవాళ అన్నీ వచ్చినాయి. ఇవాళ ప్లేస్ ఇవాళ 2-3 లక్షలు గదులు 2-3 లక్షలు రేట్లు పెరిగిపోయి ఈరోజు ఆ రకంగా వచ్చిందంటే అభివృద్ధి అనేది చేతి జరిగిందని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలి, ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజలకి ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా ఉండాలి, కబ్జాలు అనేది ఎక్కడా లేకుండా ఉండాలనేది నా ఉద్దేశం. ఇందాక మన శ్రీనివాసరావు చెప్పినట్టు కాంట్రాక్టర్ ఎప్పటి నుంచో బాధపడుతున్నారు. ఎవరో ఆక్యుపై చేశారు, రూమ్ కట్టుకున్నాడు, బయటకు పోవాలంటారు. అప్పటికి పిలిచి బలవంతం చేసినా కూడా అతను ఇంకా కూడా ఇబ్బంది పెట్టారు. దానికి మళ్ళీ కొంతమంది వేరే వాళ్ళు దగ్గర పెట్టారు. అయినా కూడా నేను ఒకటే చెప్పాను, అతనికి కాగితాలు అతనికి ఆయన పేరు మీద పట్టా ఉంది, ఆయన పేరు మీద కాగితాలు ఉన్నాయి, దానికి మనం ఏం చేయడానికి లేదు, మీరు ఖాళీ చేయండి, రేపు పట్టాలు ఇచ్చేటప్పుడు మీకు ఒక పట్టా ఇస్తాం, నిన్ను కూడా గౌరవిస్తాం, నీకు ఇబ్బంది లేకుండా చేస్తామని వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తే వాళ్ళకి చెప్పి పంపించి రేపు పట్టాలు ఇచ్చేటప్పుడు వాళ్ళకే ఇస్తాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే పద్ధతిలో కూడా ముందుకెళ్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు 200 కోట్లు ప్రాపర్టీ అది 20 ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఒక అది క్లీన్ చేసుకోవటం వల్ల నేను కాంపౌండ్ కట్టుకోవటం వల్ల శ్రీనివాసపురం ఆస్తి అనేది ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండటానికి కూడా ఒక కారణమైందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు టౌన్లో కూడా ఎక్కడ కూడా ఇల్లీగల్ కానీ లేకపోతే కబ్జాలు కానీ ఈ గంజాయి కానీ ఇది ఎక్కడన్నా కూడా ఇదివరకు ఇప్పటికి మార్పు అనేది మనందరం కూడా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు గంజాయి కానీ ఇవన్నీ లేకుండా ఓన్లీ డెవలప్మెంట్ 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 అనేది పోతున్నాం. ప్రభుత్వం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ఇచ్చేటట్టుగా ఈరోజు పెన్షన్లు కూడా ఎప్పుడు వచ్చేది రాని పరిస్థితులు 1వ తారీఖు అంటే 31వ తారీఖే ఇళ్లకు వచ్చి పెన్షన్స్ ఇచ్చేటట్టుగా అన్ని కార్యక్రమాలు కూడా సవ్యంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా కూడా Ongole మాత్రం అన్ని రకాల హక్కులతో మాత్రం ఈ 3 సంవత్సరాల్లో చాలా మార్పులు మాత్రం తీసుకొస్తామని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమంది రోజులు మైండింగ్లో కొంతమందికి పోవచ్చు, కొంతమంది ఇబ్బంది పడవచ్చు. కానీ నేను చాలాసార్లు కూడా చెప్పా, వ్యక్తిగతంగా నాకేం వాళ్ళ మీద కక్షలు కాదు. మనము ఈరోజు తక్కువ రోడ్డు పడుతున్నామంటే వాళ్ళ మీద మనకేం వ్యక్తిగతంగా కోపం కాదు, ఏం కాదు. వ్యవస్థ బాగుపడాలి. వ్యవస్థ బాగుంటేనే మనకు అక్కడ వాళ్ళకు కూడా వ్యాపారాలు జరుగుతాయి. దానికోసమనే ఈరోజు ఎన్ని కూడా చర్యలు తీసుకుంటున్నాం. రేపు అయిపోయిన తర్వాత వాళ్ళే హర్షించేటట్టుగా ఆ రోడ్డు అయిపోతే ఎంతో మందికి ఉపయోగపడేటట్టుగా దాన్ని కూడా కంప్లీట్ చేసి ముందుకు వెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు నర్సయ్య గారిని అయితే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నర్సయ్య గారు చేసిన కష్టాలు మాత్రం ప్రజలు గుర్తుపెట్టుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తూ నర్సయ్య గారు భవనం చూసిన తర్వాత నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇలాంటి కష్టంగా పెట్టుకొని పట్టుదలతో పనిచేసే వాళ్ళంటే నాకు కూడా చాలా ఇష్టం. అలాంటిది ఈరోజు ఇంత పెద్దది కట్టి ఈరోజు ఎంతో బాగా చేశారు. దీన్ని తప్పకుండా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఉపయోగపడాలని చెప్పి మరోసారి తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముక్కోటి ఏకాదశి అంటే స్వర్గద్వారాలు తెరవబడతాయని అంటారు. అదే రోజు ఈ అంబేద్కర్ నగరంలో ఈ యొక్క అంబేద్కర్ భవనం యొక్క డోర్స్ తెరవబడినందుకు మరీ మరీ నేను మన ఎమ్మెల్యే గారికి, అలాగే గౌరవ కార్పొరేటర్కి, మన యొక్క కమిషనర్ గారికి, కౌన్సిల్కి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఈ భవనం ఆషమాషిగా ఏం కాదు, చాలా కష్టపడి ప్రతి కౌన్సిల్ మీటింగ్లో మమ్మల్ని అల్లాడించి ఎంత గొడవ చేసేవారో కౌన్సిలర్స్కి తెలుసు, కార్పొరేటర్కి తెలుసు. ప్రతి మీటింగ్లో డబ్బులు కనుక శాంక్షన్ అవ్వకపోతే చాలు అసలు మామూలు గొడవ చేసేవాడు కాదు నర్సయ్య. కానీ పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు వదిలిపోతాయి అనేది మన పెద్దలు చెప్పారు. అలాంటిది పోరాడి తన యొక్క మంచి పని చేసుకున్నాడు నర్సయ్య. ఇంతే కాకుండా ఇంకా తన యొక్క డివిజన్ చాలా పెద్దది, బాగా స్లమ్ ఎక్కువగా ఉండే ఏరియా కాబట్టి చాలా డ్రైన్లకి చాలా రోడ్లకి మనం శాంక్షన్ చేస్తున్నాము. అలాగనే మేము వచ్చిన తర్వాతనే, అంటే మేము కార్పొరేటర్గా వచ్చిన తర్వాతనే అక్కడ సచివాలయం పక్క నుంచి నేను ప్రతి ప్రోగ్రామ్కి నేను అక్కడ ఓపెనింగ్కి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. దాదాపు 5-6 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులు డివిజన్లో మన నర్సయ్య గొడవ పెట్టుకునే చేసేవాడు. ఏదైనా సరే ఏం చేసేవాడంటే ముందు మనం పేపర్ పడేసి, అవునండి మేము ఎస్సీలు కాబట్టి మీరు మాకు పనులు చేయరండి అని అనేవాడు. ఒకటే ఆయుధం అనమాట అది. ఆ ఆయుధానికి మేము ఎస్సీలు కాబట్టి మా పనులు చేయరు. ఆ ఆయుధం వాడి అందరిని భయపెట్టి బెదిరించి మరి తన అభివృద్ధి పనుల్లో అంత పట్టుదలగా ఉన్నాడు అని అంటే నిజంగా అభినందనీయమది. అందుకే నేను ఎమ్మెల్యేగా యాక్చువల్గా వాళ్ళ తిరుపతి వెళ్ళాలంటే నేనే వెళ్తానని చెప్పారు. అయినప్పటికీ కూడా ఈరోజు పండగ పూట తను ఇది చెయ్యాలి, ఓపెనింగ్ చెయ్యాలి అని చాలాసార్లు నన్ను ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఆఫీస్కి వచ్చి నన్ను బాగా రిక్వెస్ట్ చేసుకుంటే నేను కూడా సార్ని బాగా విసిగిచ్చాను ఒక రకంగా చెప్పాలంటే. ఆ రకంగా చేసి ఏదైనా ఒక మంచి కార్యక్రమం ఇది మరి ఊరు ప్రజలందరికీ కూడా ఉపయోగమైంది కాబట్టి అందరూ వచ్చి దాన్ని అభినందించాలి. నిజంగా మరి సార్ని అభినందించాలి. ఎందుకంటే మేము ఎప్పుడు అనుకోలేదు ఇంత మంచి బిల్డింగ్ మాకు వస్తుంది అని. కానీ మీ హయాంలో మాకు ఇచ్చారు అనే దాన్ని మనం సంతోషంగా కనుక ఉన్నట్టయితే ఆ సంతోషాన్ని వ్యక్తపరచాలి. కానీ అలా వ్యక్తపరచడానికి మరి గ్రామస్తులు రానందుకు నిజంగా అయితే నాకు కొంత బాధగా ఉంది. ఎందుకంటే Ongole లో కూడా ఇంత పెద్ద బిల్డింగ్ ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు అంటున్నారు, మన మీటింగ్ కూడా ఇక్కడ పెట్టుకున్నాం, చాలా బాగుంది, ఓపెన్ స్పేస్ అంతా ఉంది, మరి ఎంత ఖర్చుతోటి ఇంత మంచిది మనకి సెంటర్లో ఉంది ఇది, కాబట్టి ఎవరైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి మీ అందరూ కూడా మీ యొక్క ఉత్సాహాన్ని సంతోషాన్ని అభినందన రూపంలో కనుక తెలియజేసినట్లయితే మరి ఇంకా ఎక్కువ పని చేయడానికి మాకు ఒక మంచి జోష్ వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది ఏమైనా మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాము మన అభివృద్ధి అంటే ఏమిటి, మెయిన్గా రోడ్డు వైడనింగ్ వలన ఎంతో ఉపయోగం. ఈ రోడ్డు వైడనింగ్ చేయలేకపోతే ఇప్పుడే మనకి రోజు రోజుకి జనాభా పెరుగుతుంది, పెరిగిన జనాభాకి కనుక వెహికల్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. అలా అయినప్పుడు మనం వన్ వే పెట్టుకుంటున్నాము. మరి ఎమ్మెల్యే గారిని వన్ వే అనేది వద్దు, ఎప్పుడు కూడా వెళ్ళామంటే ఏ దారిలో వెళ్తున్నాం అదే దారిలో మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పి ఎప్పుడు నాతో మాట్లాడుతూ ఉండేవారు. అలాగే కమిషనర్ని పిలుచుకొని మనకి ఏ రకంగా అయినా సరే మనకి జనాలు అభివృద్ధిని చూసి ఓటు వేయాలి. మనం ఎవరో ఇద్దరు ముగ్గురు వాళ్ళ యొక్క అబ్జెక్షన్స్ వల్ల కనుక ఆగిపోయినట్లయితే డెవలప్మెంట్ ఆగిపోతుంది అనే దానికి ఇప్పుడు మన గోపి గారు వాళ్ళ డివిజన్లో ఉన్నటువంటి గ్రీన్ బెల్ట్ గోపి కూడా ప్రతి దానికి కూడా ప్రతి కౌన్సిల్ మీటింగ్ లో వాళ్ళిద్దరే అన్నమాట ఎక్కువగా గోల్ చేసి వాళ్ళిద్దరూ సాధించుకున్నారు కాబట్టి ఈ రోజు మన గ్రీన్ బెల్ట్ కనుక కంప్లీట్ అయిపోయి అదంతా కనుక మనం గ్రీనరీని పెట్టి అలాగే మొక్కలు వేసి తర్వాత మంచి మంచి బ్యూటిఫికేషన్ అన్ని చదివిస్తే మరి Ongole కి ఎంటర్ అవగానే ఒక మంచి ఫీల్ కలుగుతుంది. మరి ఆ యొక్క ఘనత మాత్రమే మన ఎమ్మెల్యే గారికి అని చెప్తున్నా. అంతేకాకుండా మళ్ళీ రోడ్డు వైండింగ్స్ కానివ్వండి, అలాగే మన బ్యూటిఫికేషన్ విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా ఆయనకు ఒక ఐడియా ఉంది, ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారంగా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎవరు